శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 హయగ్రీవ స్వామి వారు అగస్త్యుల వారికి ఉపదేశించినటువంటి అద్భుతమైన మూడు వందల మంత్రాలు కలిగినటువంటి శ్రీ లలితా త్రిశతి అధ్యయన కార్యక్రమంలో భాగంగా ఇవాళ మనం కామరాజకూటంలో లాది నామాల అధ్యయనంలో ఉన్నాం. లకారంతో మొదలైన నామాలు. అందులో ఇప్పటి వరకు నూట ఎనిమిది ఎనభై ఎనిమిది అంటే కామరాజకూటంలో ఎనభై ఎనిమిది నామాలు అయ్యాయి, ఎనభై ఎనిమిది మంత్రాలు. ఇప్పుడు ముప్పై ఆరో శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. ఐదు మంత్రాలు ఉన్నాయి. లాక్షారస సవర్ణాభ లక్ష్మణాగ్రజ పూజిత లభ్యేతర లభ్యశక్తి సులభ లాంగలాయుధ. లాక్షారస సవర్ణాభ లక్ష్మణాగ్రజ పూజిత లభ్యేతర లబ్ధభక్తి సులభ లాంగలాయుధ. లాక్షారస సవర్ణాభ ప్రథమం, లక్ష్మణాగ్రజ పూజిత ద్వితీయం, లభ్యేతరా తృతీయం, లబ్ధభక్తి సులభ లబ్ధభక్తి సులభ చతుర్థం, లాంగలాయుధ పంచమం. పంచపది అయం శ్లోకః. లాక్షారస సవర్ణాభ శంకరభాష్యం. లాక్షారసమేవ లాక్షాద్రవేణ సమానో వర్ణో యస్యాః సా తథాభూత శోభా శోభాకాంతి యస్యాః సా తథా అతిపాటల విగ్రహ ప్రభా ఇత్యర్థః. అమ్మవారు లాక్షారసంతో, అంటే తెలుగులో లత్తుగ్రసం అంటారు, లాక్ష అనే దానికి వికృతి లక్క, అలాంటి ఎర్రని వర్ణంతో ప్రకాశిస్తుంటారు. అతిపాటలం, పాటలం అంటే గులాబీ, దాన్ని మించింది అద్భుతమైన ఎర్రటి రంగు.
శరీరకాంతి అలా ఉంది అమ్మవారిది. అంచేత అమ్మవారిని ఏమన్నారు? లాక్షారస సవర్ణాభ, లాక్షారసముతో సవర్ణ సమానమైన వర్ణము కలిగినటువంటి అద్భుతమైన ఆ వర్ణంతో అమ్మవారు ఆభా ప్రకాశిస్తున్నారు. లక్ష్మణాగ్రజ పూజిత. లక్ష్మణాగ్రజ వారంటే శ్రీరామచంద్రుడు. లక్ష్మణస్య అగ్రజ, లక్ష్మణస్య అగ్రజ లక్ష్మణాగ్రజ. అగ్రజ అంటే వ్యుత్పత్తి ఏం చెప్పారు సంస్కృతంలో? అగ్రే జాత అగ్రజ, అగ్రే జాత అగ్రజ, ముందు పుట్టినవాడు అన్నగారు. తమ్ముడిని ఏమంటారు? అనుసృత్య జాత అనుజ, అనుసృత్య జాత అనుజ, తనను అనుసరించి తన తర్వాత పుట్టినవాడు కనుక అనుజ. ఇప్పుడు ఇక్కడ పదం ఏమిటి? లక్ష్మణ అగ్రజ పూజిత, లక్ష్మణస్వామి వారి యొక్క అన్నగారి చేత పూజించబడినారు, అమ్మవారు పూజించబడ్డారు. అంటే ఇక్కడ విషయం ఎలా మనకు వస్తుందంటే, కథ ఎలా ఉంటే రామాయణంలో సన్నివేశం చూస్తే, రామాచారానుకారిత్వేన చతు చతుర్భిరపి దాశరథి పూజిత ఇత్యర్థ. కేవలం లక్ష్మణాగ్రజ అన్నప్పుడు కేవలం లక్ష్మణుడే కాదు, లక్ష్మణుడికి అగ్రజుడు భరతుడు కూడా ఉన్నాడు కదా, అదే చెప్పారు. అగ్రే జాయేత ఇత్యగ్రజౌ రామభరతౌ లక్ష్మణస్యాపి జ్యేష్ఠభూత రామాచారానుగారిత్వేన చతుర్భిరపి దాశరథిభిः పూజిత ఇత్యర్థ. కేవలం లక్ష్మణాగ్రజుడే కాదు, భరతుడు, భరతుడు తమ్ముడు శత్రుఘ్నుడు, లక్ష్మణుడు నలుగురు అమ్మవారిని అర్చించారు. ఏ విధంగా? రామస్య శివలింగ ప్రతిష్టాత నామత్వాపి నామత్వ అస్య అనుధాతు అనుధాన ఉపపత్వ ఉపపత్య శివదంపతి పూజకత్వేన తద్వంశ స్త్రీ పురుషాణం తత్సిద్ధిరితి ధ్వనితః. శివలింగ ప్రతిష్ఠ చేశాడు శ్రీరామచంద్ర ప్రభు. రామేణ ప్రతిష్ఠ ఈశ్వర రామేశ్వర. అద్భుతమైన పుణ్యక్షేత్రం. స్వామివారిని ప్రతిష్ఠించారంటే ప్రతిష్ఠించినట్టు ఎందుకు అవుతుంది? ఎలా అవుతుంది? అర్ధనారీశ్వరతత్వం కదా. అంటే స్వామివారిని ప్రతిష్ఠించారు అంటే అమ్మవారిని కూడా ప్రతిష్ఠించినట్టే. అంచేత లక్ష్మణాగ్రే పూజిత. తర్వాత లభ్యేతర, లభ్య ఇతర, లభ్యేతర, లభ్యాని లబ్ధవ్యాని కర్మోపాసనా విశేషాణం ఫలత్వేన సాధ్యాని భవ్యాని. అంటే ఏమిటి? పొంద తగినది ఏమిటి? కర్మోపాసనా విశేషం చేత జనన మరణాలు పొందుతూ ఉంటాం. అవి అమ్మవారి అనుగ్రహంతో శుభములు అవుతాయి. కర్మోపాసన కర్మోపాసనాది సాధ్యఫలముల కంటే ఇతరమైనది ఏమిటి? విలక్షణమైనది అమ్మవారి స్వరూపమే. లభ్యేతర అందరికీ లభ్యమవుతుందా అమ్మవారి అనుగ్రహం? కాదు. పైగా తత్సత్యం స ఆత్మ అని ఉపనిషత్తు వాక్కు. ఆ బ్రహ్మ సత్యరూపమైనది కనుక నిత్యో నిత్యానాం చేతనశ్చేతనానాం, నిత్యములలో నిత్యము చేతనములలో చేతనం, ఏకమేవ అద్వితీయం బ్రహ్మ. అంచేత అమ్మవారు అద్వితీయ తత్వం కలిగిన వారు కనుక అటువంటి అమ్మవారు అందరికీ సులభంగా లభించరు. లభ్యేతరా లబ్ధభక్తి సులభ. లబ్ధభక్తి సులభ. భక్తి సామాన్య విశేషాకారేణ ద్విధ. తత్ర ఆత్య ఆద్య ఆర్తజిజ్ఞాసు అర్ధార్థిభిः యైర్లబ్ధ తత్తత్ఫలోద్దేశేన సమయ విశేషేణ సమయ విశేషే విచ్ఛిద్య విచ్ఛిద్య ప్రాప్త తేషాం సులభ తత్తత్ ప్రారబ్ధానుసారేణ ఫలదానోన్ముఖ స్వ ఫలదానోన్ముఖ స్వాత్మరూపతయా సన్నిహితత్వాత్ ద్వితీయా భక్తిస్తు బ్రహ్మ సాక్షాత్కార సాక్షాత్కారతయా భవేత్. భక్తి రెండు రకాలు, సామాన్య భక్తి, విశేష విశేష భక్తి. సామాన్య భక్తి అందరికీ సులభంగా అందుతుంది. విశేష భక్తి బ్రహ్మజ్ఞాన సంపన్నులకు మాత్రమే లభిస్తుంది. అది కూడా ప్రారబ్ధ కర్మానుసారం, ప్రారబ్ధ కర్మను అనుసరించి అమ్మవారు కొంతమందికి సులభంగా అనుగ్రహ అనుగ్రహం కల్పిస్తారు, కొంతమంది కొంచెం కష్టంగా లభిస్తారు. ఏదైనా భక్తి విశేషమైనది కదా. మోక్ష సాధన మార్గేషు భక్తిరేవ ప్రతిష్ఠిత. మోక్ష సాధన మార్గాల్లో భక్తి చాలా విశేషమైంది. మోక్ష సాధన మార్గేషు భక్తిరేవ సుసిద్ధత సుప్రతిష్ఠిత. అటువంటి విశేషమైన నామం. మోక్ష సాధన మార్గంలో మార్గంలో భక్తి సులభమైంది కదా. భక్తి మోక్ష సాధన మార్గం విశేషమైనది. అటువంటి భక్తి అమ్మవారి ఎడల ఉండాలి. ఉన్నప్పుడు సామాన్య భక్తులకైనా విశేషమైన జ్ఞానులకైనా అమ్మవారు సులభంగా లభిస్తారు. అది ఇక్కడ విశేషం. బ్రహ్మనిష్ట కలిగిన వాడు విశిష్టుడు అని చెప్తోంది ఉపనిషత్తు. అతనికి నిరాకార స్వరూపిణిని ఆరాధించడం బ్రహ్మజ్ఞానిష్ఠుడికి సులభం. కానీ సామాన్యుడికి సాకారం, ఒక ఆకారాన్ని పూజిస్తాడు, ఒక ఆకారం లక్ష్యం, ఆ ఆకారాన్ని ధ్యానిస్తాడు. అది సామాన్యుడి స్థితి. ఏదైనా అమ్మవారు వాళ్ళ యొక్క తత్వాన్ని బట్టి వాళ్ళకి సులభంగా లభిస్తారు, వీళ్ళకి సులభంగా లభిస్తారు. అంచేత లబ్ధభక్తి సులభ అంటారు అమ్మవారిని. లాంగలాయుధ, లాంగల ఆయుధ ఏమిటిది? శేషరూపతయా హలాయుధ ఇత్యర్థ. శేషుడి యొక్క రూపం అమ్మవారు. శ్రీ మహావిష్ణువు శ్రీరాముడయ్యాడు, శ్రీకృష్ణుడయ్యాడు. శేషుడు త్రేతాయుగంలో లక్ష్మణుడు, ద్వాపరయుగంలో బలరాముడు. బలరాముడికి ఆయుధం ఏమిటి? లాంగలం, నాగలి.
అంచేత ఈ రెండు రూపాలు అమ్మవారివే. పైగా మనకు భగవద్గీతలో విభూతి యోగంలో చెప్పారు, అనంతశ్చాస్మి నాగానాం అని చెప్పారు. అనంతశ్చాస్మి నాగానాం, నాగులలో నేను అనంతుణ్ణి ఆదిశేషుణ్ణి అన్నారు. అంటే అమ్మవారి యొక్క విశేషమైన తత్వం లాంగలాయుధ. హరిసోదరి కదా అమ్మవారు, అంటే లాంగలాయుధ. అటువంటి విశేషమైన మంత్రాలు ఇక్కడ మనం అధ్యయనం చేశాం. ఓం ఐం హ్రీం శ్రీం లాక్షారస సవర్ణాభాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లక్ష్మణాగ్రజ పూజితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లభ్యేతరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లబ్ధభక్తి సులభాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లాంగలాయుధాయై నమో నమః. పునర్మిలామః ఆగామి కార్యక్రమే. సర్వేభ్యః శ్రీదేవి అనుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు.